ఢిల్లీలో సీఎం రేవంత్ అలాగే డిప్యూటీ సీఎం భట్టి వరుస భేటీలు నిర్వహిస్తున్నారు. ప్రధాని మోదీ, సోనియా, ఖర్గేలతో సమావేశమవుతున్నారు. ఖర్గేతో గంట పాటు చర్చించారు ఇరువురు నేతలు. పార్లమెంట్ ఎన్నికలు, రాష్ట్రంలో ప్రభుత్వ పథకాల అమలుపై కూడా చర్చ జరిగింది. అప్పుల్లో కూరుకుపోయిన తెలంగాణకు ఆర్థిక సాయం చేయాలని కోరారు. ప్రధాని మోదీని C M Revanth Reddy, deputy C M Bhatti ఈ మేరకు కోరినట్లుగా తెలుస్తోంది. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు జాతీయ హోదా ఇవ్వాలని, పునర్విభజన చట్టంలో ఉన్న హామీలు కూడా నెరవేర్చాలని ప్రధానికి విజ్ఞప్తి చేశారు.
జాతీయ ప్రాజెక్టుగా పాలమూరు రంగారెడ్డిని కూడా ఆనాటి బైఫర్కేషన్ యాక్ట్లో తెలంగాణ రాష్ట్రానికి ఒక జాతీయ ప్రాజెక్టు ఇస్తా అని చెప్పారు. దాంట్లో భాగంగా ఈ పాలమూరు రంగారెడ్డిని పరిగణలో తీసుకొని శాంక్షన్ చేయవలసిందిగా కోరుతూ, డెవలప్మెంట్కు సంబంధించిన ఫండ్స్ గత కొన్ని సంవత్సరాలుగా పెండింగ్ ఉన్నాయి. ఇక్కడ నుంచి ఆ గ్రాంట్స్ని కూడా వెంటనే రిలీజ్ చేపించి సంబంధిత ఆర్థిక శాఖ మంత్రి గారితో మీరు ఆదేశాలు ఇవ్వాల్సిందిగా కూడా వారిని విజ్ఞప్తి చేయడం జరిగింది.